హాయ్ అండి, నేను మీ శ్రావణి. మీరెంతగానో ఆదరించి అభిమానిస్తున్న తెనాలి రుచులు కార్యక్రమం సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఆ సరికొత్త రెసిపీని మీకు పరిచయం చేయడానికి తెనాలి నుండి త్రివేణి గారు వచ్చారు. ఇవాళ త్రివేణి గారు చేయబోయే ఐటమ్ ఏంటి ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఇవాళ మీరు చేయబోయే ఐటమ్ పేరేంటి మేడం?
నమస్తే అండి. వెన్నుండలు.
వెన్నుండలు. ఒకసారి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
2 cups మైదా, హాఫ్ కప్ బొంబాయి రవ్వ, 1 కప్పు బియ్యపిండి,
ఆయిల్,
మిల్క్ పాలు, ఒక పించ్ ఆఫ్ సాల్ట్, ఒక సోడా ఉప్పు కొంచెం, 2 టేబుల్ స్పూన్స్ వెన్న, 2 కప్స్ మైదా, 1 కప్ బియ్యపిండి, హాఫ్ కప్ బొంబాయి రవ్వ, వెన్న, ఒక చిటికెడు ఉప్పు, సాల్ట్, కొంచెం సోడా ఉప్పు.
2 టేబుల్ స్పూన్
ఇవన్నీ కలిపి పాలతో
లైట్గా మామూలుగా వాటర్కి బదులు మనం పాలను యూస్ చేసుకోవాలి.
ముద్దలాగా కలుపుకోవాలి.
ఓకే, మామూలుగా అయితే మనం వాటర్తో కలుపుకుంటాం, వాటర్కి బదులు ఇక్కడ పాలు యూస్ చేయాలి.
పాలు వేసి కలుపుకోవాలి. మనకి చపాతీ పిండి ఎలా వస్తుందో అలానే కలుపుకోవాలి అన్నమాట.
ఓకే, చూసారు కదండి, ఇలా మైదా పిండి, కొంచెం బొంబాయి రవ్వ, కొంచెం బియ్యం పిండి, కొంచెం వెన్నపూస, దానికి మనం కొంచెం ముద్దగా రావడానికి కొంచెం పాలు పోసుకొని ఇట్లా కలుపుకోవాలన్నమాట. మరీ లూజ్గా కాకుండా కొంచెం చపాతీ పిండి లాగా వచ్చేటట్లు. ఓకే మేడం, ఇట్లా కలిపేసుకున్నారు కదా, ఉండల్లాగా చేసేసుకోవడమేనా లేదా పక్కన పెట్టి హాఫ్ అన్ అవర్ అట్లా ఏదైనా?
ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే స్మూతీగా అవుతుంది. ఆ తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. చిన్న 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 బాల్స్లా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలి ముందు.
హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి చిన్న చిన్న ఉండల్లా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఓకే, హాఫ్ అన్ అవర్ పూర్తయింది కదా మేడం, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
దీన్ని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకున్నాము. ఇప్పుడు
ఓకే, మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజ్ అనమాట.
ఇది కాకుండా మీడియం సైజ్ balls.
మీరు హౌస్ వైఫ్ అయినా మేడం లేదా ఏదైనా జాబ్ చేస్తూ ఉంటారా?
House wife.
House wife. Okay madam, మీది ఊరేనా మేడం లేదా ఎక్కడి నుంచి?
మాది నేటివ్ తెనాలి, మా అత్తయ్య గారి వాళ్ళది అంకల కూతురు.
ఓకే ఓకే అండి.
మేము హైదరాబాద్లో ఉంటాము.
ఓకే,
మా హస్బెండ్ అక్కడ జాబ్ చేస్తారు.
చూసారు కదండి, మరీ ఉండలు మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇట్లా మీడియం సైజులో చేసుకోవాలి. మనం పిండి కలుపుకునేటప్పుడే కొంచెం ఒక స్పూన్ వెన్నపూస అట్లా యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకు కొంచెం ఉండలు క్రిస్పీ క్రిస్పీగాను తినడానికి టేస్ట్ బాగుంటుంది.
అతుక్కోకుండా వస్తుంది.
మనకి ఉండలు చేసుకునేటప్పుడు కూడా చేతికి అతుక్కోకుండా మనకి ఈజీగా అయిపోతుంది అనమాట ప్రాసెస్. అసలు ఈ ఐటెం మీరు ఎక్కడ చూసి నేర్చుకున్నారు మేడం?
ఇంట్లో మా అత్తయ్య గారు వాళ్ళు చేస్తుంటే చూసి నేర్చుకున్నాం.
ఓకే, అసలు మనం ఈ వంట ఫినిష్ చేయడానికి సుమారు ఎంత టైం పట్టొచ్చు?
ఒక అరగంట పడుతుంది.
హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు.
అంటే క్వాంటిటీని బట్టి టైం పడుతుంది. మనం కొంచెం చేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, ఎక్కువ చేసుకుంటే ఇంకొంచెంసేపు పడుతుంది అంతే.
అది బెల్లంతో చేస్తాం కాబట్టి వెన్నపూస అవన్నీ వేస్తాం కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటూ ఉంది.
ఓకే.
అది కాక బెల్లంతో చేస్తాం కాబట్టి పిల్లలకు కూడా హెల్తీగా ఉంటుంది. బయట అంటే ఎక్కువ పంచదారతో చేస్తారు కాబట్టి ఇంట్లో మనం ఇలా బెల్లంతో చేసుకుంటాం.
ఓకే. ఒకవేళ బయట చేసినవి అయినా మనం ఇప్పుడు బాగా రావడానికి వెన్నపూస అవి యాడ్ చేసుకున్నాం. బయట అంటే డాల్డా అవన్నీ వేస్తారు, హెల్త్కి కూడా అంత మంచిది కాదు.
అవి వేస్తారు కాబట్టి.
ఓకే మేడం, ఉండలు చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకుందాం.
ఓకే. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఆయిల్ యాడ్ చేసుకోవాలా మేడం?
ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా.
ఓకే.
ఇది కొంచెం బాగా హీట్ అయ్యాక అప్పుడు ఫ్రై చేస్తాం.
ఓకే. ఓకే మేడం, మీరు ఎంతవరకు చదువుకున్నారు మేడం?
బీకామ్ కంప్లీట్ చేశాను.
ఓకే. మీది నేటివ్ ప్లేస్ తెనాలి అన్నారు కదా, ఎక్కడ చదువుకున్నారు madam?
PSR and LVR college.
VSR కాలేజ్లో. మీ హాబీస్ ఏంటి మేడం?
కుకింగ్లో వెరైటీస్ ఇంట్రెస్ట్గా చూసి ఇలా తెలుసుకొని నేర్చుకోవటం, ఇలా ట్రై చేయటం, ఇలాగే చేస్తూ ఉంటాం.
అంటే డిఫరెంట్ డిఫరెంట్. ఓకే. అంటే వెరైటీ వెరైటీ ఐటమ్స్ ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటారా?
కుకింగ్ అంటే ఇంట్రెస్ట్.
ఓకే మేడం, మీరు హౌస్ వైఫ్ అన్నారు కదా, ఇంట్లో ఫ్రీగా ఉన్నప్పుడు ఇట్లా బుక్స్ చదవడం కానీ అట్లా హాబీస్ ఏమైనా ఉన్నాయా?
ఎస్, Books reading, stories, అలానే బుక్స్, దేవుడి పుస్తకాలు అలా చదవటం.
okay. ఓకే మేడం, సార్ హైదరాబాద్లో వర్క్ చేస్తూ ఉంటారు అని చెప్పారు కదా, ఏం వర్క్ చేస్తారు madam?
Software.
Software. Okay madam, వీకెండ్స్లో సార్కి మామూలుగా హాలిడేస్ అవి ఇస్తూ ఉంటారు కదా, ఎక్కడికైనా అవుటింగ్కి అట్లా వెళ్తూ ఉంటారా?
తక్కువే వెళ్ళాం.
తక్కువ.
ఒకసారి ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి ఒకటి వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది, ఇంకా కొంచెం కొంచెంగా వేసుకుందాం.
ఓకే. మామూలుగా ఆల్రెడీ మనం చేసి పెట్టుకుని ఉండలు ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి.
చేసుకున్న బాల్స్ ఇలా ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇది బ్రౌన్ కలర్ వచ్చేటట్లుగా వేయించుకోవాలి
ఓకే.
మీడియం ఫ్లేమ్లో.
అంటే నార్మల్గా అవి కుక్ అయిపోతాయి, అది బాగా కుక్ అయినాయా లేదా అని ఎట్లా తెలుస్తుంది మేడం?
హైలో అదే కలర్ చేంజ్ వస్తుంది, బ్రౌన్ కలరు. మీడియం ఫ్లేమ్లో అయితే కొంచెం లోపల కూడా ఉడుకుతుంది.
ఓకే,
హైలో పెట్టేస్తే త్వరగా మాడిపోయి లోపల ఉడకకుండా ఉంటుంది. అందుకని చెప్పి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేటట్లుగా వేయించుకోవాలి, కలర్ చేంజ్ అయ్యేటట్లు.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఓకే. అసలు మామూలుగా వెన్నుండలు అంటే మనం బయట షాప్స్లో కానీ అట్లా అమ్ముతారు, మనం మామూలుగా తినాలనిపించినప్పుడు కొనుక్కొచ్చుకొని తింటాం. ఇట్లా ఇంట్లో చేస్తారు అనేది ఫస్ట్ టైం చూస్తున్నాను.
తెలీదు, మా పెద్దవాళ్ళు చేయటం వల్ల నాకు తెలిసింది.
ఓకే
ఎక్కువగా నాకు మ్యారేజ్ అయిన తర్వాతే మా అత్తయ్య గారు వాళ్ళు చేయటం వల్లే నాకు తెలిసింది. నాకు అంతకుముందు బయటియే తెలుసు.
ఓకే.
ఇదే చాలా బాగుందని చెప్పి నేను కూడా ఇంట్రెస్ట్గా నేర్చుకున్నాను.
అంటే ఇది ఎట్లా మేడం, మనకి మామూలుగా తినాలనిపించినప్పుడు అట్లా చేసుకోవడం, లేదా పిల్లలకి స్నాక్స్ లాగా చేయడం?
పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా కొంచెం స్వీట్గా, స్వీట్ కూడా పంచదార కాకుండా బెల్లం కాబట్టి కొంచెం హెల్తీగా కూడా ఉంటాయి, పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు.
మామూలుగా ఇంకా వాళ్ళకి జలుబు చేస్తుంది, ఇది అవుతుంది అని భయం కూడా ఉండదు అన్నమాట.
లేకుండా పిల్లలు ఇంట్రెస్ట్గా కూడా తింటారు అని ఈ కలర్లోకి వచ్చేదాకా వేయించి తీసేసుకోవాలి.
ఓకే, ఇది ఆల్రెడీ బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదా, అయిపోయినట్లేనా మేడం?
అయిపోయింది. ఇంకొకసారి వేసుకుందామండి మళ్ళీ.
ఓకే
ఆల్రెడీ ఒకసారి ఫ్రై అయింది, ఇంకొకసారి వేసుకుందాం.
ఓకే అండి. మామూలుగా వెన్నుండలు అంటే నేను చాలా టైం పడుతుంది అనుకున్నాను, కానీ ఇంత ఈజీ ప్రాసెస్ ఇంత త్వరగా అయిపోయింది. ప్రాసెస్ ఇంతటితో పూర్తయినట్లేనా, ఇంకేదైనా ప్రాసెస్ ఉంటుందా మేడం?
ఇది డీప్ ఫ్రై అయ్యాక బెల్లంతో పాకం పట్టుకొని వాటి పాకంలో వేసుకుంటే పాకంలో వేసుకోవాలి.
మామూలుగా పాకం పట్టుకొని ఆ పాకం దాంట్లో యాడ్ చేసుకోవాలి.
కొంచెం బెల్లంతో పాకం పట్టుకొని పాకంలో వేసుకోవాలి.
చూసారు కదండి, వెన్నుండలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. చాలామంది ఇష్టంగా తినే ఐటమే అది. కానీ మనం ఇంట్లో చేసుకోవడం కుదరకనో లేక మనకి చేసుకోవడానికి ఐటెం రాకనో కానీ మనం బయట కొనుక్కొచ్చుకొని తింటూ ఉంటాము. బయట పంచదార పాకంతో వేసి డాల్డా అవన్నీ వేసి చేస్తారు కాబట్టి హెల్త్కి అంత మంచిది కాదు. చూస్తున్నారు కదా, ఈసారి నుంచి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా బాగుంటుంది, మీకు కూడా బాగా నచ్చుతాయి.
చూసారు కదండి, మీకు కూడా ఇలాంటి సరికొత్త రెసిపీస్ని, సరికొత్త ఐటమ్స్ని అందరికీ తెలియచేయాలి అనే ఆసక్తి ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీరు చేయాలనుకున్న ఐటమ్ ఏదైనా సరే, అది ఎంత టైం పట్టినా సరే, మేమే మా టీంతో మీ ఇంటికి వచ్చి ఐటమ్ అయిపోయే వరకు మేమే షూట్ చేసి అందరికీ తెలియజేస్తాం. ఈ ఐటమ్ మీరు మీ అత్తగారి దగ్గర నేర్చుకున్నాను అన్నారు కదా మేడం, సుమారు అసలు ఇంట్లో ఎన్నిసార్లు ట్రై చేసి ఉంటారు ఇప్పటి వరకు?
నేనా? అంటే మంత్లీ వన్స్ అలా చేస్తానే ఉంటారు.
ఎప్పుడు చేస్తానే ఉంటారు.
చేస్తానే ఉంటారు.
స్టవ్ ఆఫ్ చేసేస్తున్నామా మేడం?
స్టవ్ ఆఫ్ చేసి
ఓకే అండి, డీప్ ఫ్రై చేసుకోవడం అయితే అయిపోయింది కదా, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
ఇది బెల్లం పాకం పడదాము. ఈ ఆయిల్ డీప్ ఫ్రై పక్కన పెట్టేసి బెల్లం గిన్నె పెట్టి బెల్లం పాకం పట్టి
ఓకే మేడం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా?
మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని, పాకం పట్టుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని బెల్లం ఇలా గీరుకొని కానీ లేకపోతే ముక్కలుగా చేసుకొని కానీ పెట్టుకొని కొంచెం కరిగి
ఓకే, పాకం పట్టుకోవడానికి గిన్నె పెట్టుకోవాలి మేడం. మామూలుగా ఇట్లా రఫ్ చేసేసుకుంటే ఏంటంటే త్వరగా ఇదైపోతుంది.
త్వరగా ఇది అవుతుంది. ఇలా వేసుకొని ఇది కొంచెం పాకం వచ్చేదాకా ఉంచి కొంచెం
లైట్గా అంటే ఏదో తీగ పాకము అను ఏదో అంటారు కదా మేడం, ఈ పాకం ఏ టైప్లో ఉండాలి?
అంతే తీగ పాకం వచ్చేలాగా ఉంచేసేసి కొంచెం ఒక వాటర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పాకం వచ్చేదాకా కొంచెం తీగ పాకం వచ్చేదాకా ఉంచి
తీగ పాకం లాగా కొంచెం. ఓకే మేడం, మనం ఇప్పుడు సుమారు కప్పు బెల్లం యాడ్ చేసుకుంటే దానికి ఎన్ని వాటర్ పోసుకోవాలి?
ఒక half tea glass
Half tea glass water సరిపోతాయి అన్నమాట.
సరిపోతుంది.
చూసారు కదండి, మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నట్లయితే ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ సరిపోతాయి బెల్లం పాకానికి.
కొంచెం గట్టిగా తీగ పాకం వచ్చేదాకా
తీగ పాకం వచ్చేవాళ్ళు
ఉంచేసి కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకొని
మనం బెల్లం పాకం పట్టుకున్నప్పుడే పాకంలోనే ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలి.
ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ ఫ్రై అయిన బాల్స్ వేసేసి
ఇప్పుడు మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకున్న బాల్స్ దాంట్లో యాడ్ చేసేయాలి.
యాడ్ చేసేసుకొని ఈ బాల్స్ అంతా పట్టేలాగా తిప్పేసుకొని సింపుల్గా అయిపోయాయి వెన్నుండలు.
ఓకే మేడం, మనం అంటే ఇప్పుడే కదా వేసింది బెల్లం పాకంలో, అది కొంచెం గట్టిపడ్డానికి కానీ ఐటెం మొత్తం పూర్తవడానికి కానీ ఎంత టైం పట్టొచ్చు?
ఆరుతుంది, ఒక పావు గంటలో ఇదంతా పీల్చుకొని డ్రై అయిపోతుంది.
ఒక పావు గంట పడుతుంది అన్నమాట.
పావు గంట.
చూసారు కదండి, ఈ వెన్నుండలకు కావాల్సిన పదార్థాలు మళ్ళీ ఒకసారి చూద్దాం.
2 cups maida, half cup Bombay రవ్వ, 1 కప్పు బియ్యపిండి,
ఆయిల్,
మిల్క్ పాలు, ఒక పించ్ ఆఫ్ సాల్ట్, ఒక సోడా ఉప్పు కొంచెం, 2 టేబుల్ స్పూన్స్ వెన్న.
2 టేబుల్ స్పూన్. చూసారు కదండి, మీరు కూడా ఈ తెనాలి రుచులు కార్యక్రమంలో పాల్గొనాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మా టీంతో మేమే మీ ఇంటికి వచ్చి మీరు చేయాలనుకున్న ఐటెం ఏదైనా సరే మేమే షూట్ చేసి అందరికీ తెలియజేస్తాం. ఓకే మేడం, ఈ ఐటెం కంప్లీట్ అయినట్లేనా?
అయిపోయిందండి. ఇంకా కొంతసేపు ఆరాలి, ఒక పావు గంట ఆరిన తర్వాత మళ్ళీ అంతే పీల్చుకోవడానికి ఒక పావు గంట పట్టింది.
అంటే ఆ పాకం మా బాల్స్ పీల్చుకోవడానికి ఒక పావు గంట పడుతుంది.
అవి ఆరిన తర్వాత మళ్ళీ వేరే డిష్.
ఓకే మేడం, ఇది వింటర్ సీజన్ కదా, మీకు తెలిసిన చిట్కాలు ఏమన్నా ఉన్నాయా మేడం?
ఇప్పుడు ఇది వింటర్ సీజన్ కదా, అందరికీ పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చర్మం అంతా కొంచెం ఇలా ఉంటుంది కదా, దానికి నాకు తెలిసిన ఒక స్మాల్ చిట్కా, aloe vera gel, flax seeds gel రెండు మిక్స్ చేసి కొంచెం coconut oil, vitamin E capsule ఇవన్నీ కలిపి ఒక స్మూతీగా ఒక మాయిశ్చరైజర్లా చేసి మనం నైట్ టైం రాసుకుంటే బాడీ అనేది వింటర్కి పగలకుండా, మొత్తం కాళ్ళకి పాదాలకి అయినా సరే పగలకుండా బాగా పనిచేస్తుంది అనమాట.
Okay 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 okay. మామూలుగా చర్మం పొరలు. ఓకే Okay madam.
ఓకే అండి, ఇది వింటర్ సీజన్ కాబట్టి మన త్రివేణి గారు చెప్పిన చిట్కాని ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. కొంచెం అలోవెరా జెల్లు, అవిసె గింజలు, కొంచెం కొబ్బరి నూనె, ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ మొత్తం కలుపుకొని అండ్ స్మూత్గా మాయిశ్చరైజర్ లాగా తయారు చేసుకొని నైట్ పూట బాడీకి అప్లై చేసేసుకొని ఓవర్ నైట్ మొత్తం ఉంచుకున్నట్లయితే కనుక మనకి ఆ స్కిన్ మీద డ్రైనెస్ ఏదైతే ఉందో ఆ డ్రైనెస్ మొత్తం పోయి స్కిన్ కూడా స్మూత్గా సాఫ్ట్గా బాగుంటుంది.
మాయిశ్చరైజ్
ఈ చిట్కాని మీరు కూడా వింటర్ సీజన్ కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి.
కంప్లీట్ అయిపోయిందండి, పూర్తిగా డ్రై అయిపోయింది.
ఓకే ఓకే మేడం, తప్పకుండా.
ఒకసారి టేస్ట్ చూసి చెప్పండి.
ఓకే మేడం, ఐటమ్ అయితే చాలా బాగా వచ్చింది. ఐటమ్ చాలా బాగా వచ్చిందండి. మనం మామూలుగా బయట షాప్స్లో కొనుక్కొచ్చుకునేవి ఎలా ఉంటాయో అంతకన్నా పర్ఫెక్ట్గా ఉంది. అవి పంచదార పాకం అట్లా వేస్ట్ చేస్తారు కాబట్టి హెల్త్కి కూడా అంత మంచిది కాదు. మనం చేసుకునేది ఏంటంటే మనం తినడానికి కాబట్టి మనం కొంచెం క్వాలిటీగా మనకు కావాల్సినవి అన్నీ వేసుకొని జాగ్రత్తగా చేసుకుంటాము. బెల్లం పాకం కాబట్టి హెల్త్కి కూడా మంచి బెనిఫిట్సే ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. ఐటమ్ అయితే కంప్లీట్గా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీ విలువైన సమయాన్ని మా తెనాలి రుచులు ప్రేక్షకుల కోసం స్పెండ్ చేసి మీకు తెలిసిన సరికొత్త రెసిపీస్ని వాళ్ళకి పరిచయం చేసినందుకు మా ఎస్ ఛానల్ వారి తరపు నుంచి చిన్న గిఫ్ట్ హ్యాంపర్ మీకోసం.
Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన తెనాలి రుచుల వారికి ధన్యవాదాలు.
చూసారు కదండి, ఇది ఇవాళ తెనాలి రుచులు కార్యక్రమం. మళ్ళీ వచ్చే వారం సరికొత్త రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్తే.
Please subscribe to our YouTube channel.